హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న ఎంబీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. Mb fashions near avula sangam, seventh line, Guntur. Complete details address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే దీవాళి అండ్ తర్వాత కార్తీక మాసం, క్రిస్మస్, స్పెషల్గా క్రిస్మస్ కోసం కూడా తెప్పించడం జరిగిందనమాట. Cream base and white base మీద కూడా ఉన్నాయి. మీరు చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఎవరైనా ఇంటి దగ్గర శారీ బిజినెస్ చేస్తూ ఇలా వైట్ sarees, cream sarees base కావాలి అనుకుంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్రైజెస్ అయితే చాలా తక్కువలో ఉంటాయన్నమాట. అమ్ముకునే వాళ్ళకి సూపర్ బెనిఫిట్గా ఉంటుంది వీళ్ళ షాపు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ అన్ని మన ladies choice ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా వస్తాయి చెప్పండి, మీరు sarees అన్ని మిస్ అయిపోతారు కదా. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం, ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం మీ ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఇప్పుడు ఈ ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మనం చూసిన ఐటమ్ వచ్చేసరికి తిరుచినాంపల్లి పట్టు. ఇది మనం లాస్ట్ ఇయర్ బీభత్సంగా అంటే వేలలా కాదు లక్షల్లో అయితే అమ్మామన్నమాట మనం. ఒకసారి పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. అంటే ప్రతి శారీ కూడా ఇట్లా వీవింగ్ తో ఇలాగ వచ్చిందని కాదు, కొన్ని కొన్ని డిజైన్స్ మారుతాయి. అంటే ఇది కొంతమందికి అంటే హిందూస్కి నచ్చుతాయి, అంటే ఇక ముస్లిమ్స్ అలా వాళ్ళు తీసుకోరు అనమాట. కానీ ప్రతి అకేషన్ కి ప్రతి ఒక్కళ్ళకి పనికొచ్చే sarees అయితే మాత్రం ఈ తిరుచినాంపల్లి పట్టు sarees అయితే వస్తున్నాయి. నేనైతే ఒకటొకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది అందరికన్నా ముందుగా చాలా ముందుగా తీసుకొచ్చేసాం. లాస్ట్ ఇయర్ అయితే మనం అమ్మాం. ఇది ఫోర్ మంత్స్ లో one lakh above above one lakh above ఒక లక్ష పై చిలుకు sarees అయితే మనం అమ్మేసాం అనమాట. ఇవన్నీ మీకు ఎందుకు ఇప్పుడు అంత ఎర్లీగా చూపిస్తున్నామంటే మీరు హోల్సేలర్స్ అవ్వాలని. నేనేం చెప్తున్నాను, మీరు హోల్సేలర్స్ అవ్వాలని. మీరు ఒక్కళ్ళకి ఇద్దరికి అమ్మడం కాదు, మీరే ఒక బండిలు ఒక్కళ్ళకి అమ్మాలి. ఆ రేట్లు అయితే మీకు ఖచ్చితంగా మీ గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్లో నీ రావుల సంఘం మీ ఎంబీ ఫ్యాషన్స్ అయితే హోల్సేలర్స్కే హోల్సేల్ రేట్లు అనమాట. మీరు అంటే మీ ఊర్లో మీరే కింగులు, తోపులు, తురుములు, క్వీన్లు, మీ ఊర్లో మీరే మహారాణులు, మీరే అమ్మాలి. ఇది మాత్రం వాస్తవం. అందుకే మనం ఈ ఐటెంతో నేనైతే మీకు కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా హోల్సేలర్స్ అవ్వాలని అంటే మీ ఊర్లో మీరే, అంటే నేను ఎలా చెప్తున్నానంటే ఒక్కడికి ఇద్దరికి అమ్మటం కాదు, ఒక బండిల్ని ఒక ముప్పై మందికి అమ్మటం కాదు, లేదా ఇరవై మందికి అమ్మటం కాదు, ఒక బండిల్ని మీరే ఒకరికి అమ్మేసుకుంటారు. రేట్లు కూడా అలానే ఉంటాయి. దయచేసి గమనించగలరు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి six three zero three six zero six nine six nine అనే నెంబర్కి, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్కి మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లానే రేట్లు కూడా కట్టచ్చు. మీకు నేనేం చెప్తున్నానంటే నిజంగా నమ్మేసేయండి ప్లీజ్. ఇది మాత్రం ఒరిజినల్, దయచేసి ఇది మాత్రం ఒరిజినల్ అనమాట. అంటే ఇది నిజం అనమాట, నిజమైన నిజం. ఒక్క బ్లౌజ్ రేట్కే మీకు ఒక శారీ వచ్చేస్తుంది. ఓకేనండి. మీరు ఖచ్చితంగా ఆరు చీరల రేటుకి అయితే మీకు ముప్పై చీరలు వచ్చేస్తాయి. మీరు ఆరు చీరల రేటుకి మీకు కస్టమర్కి కొంచెం వివరించి చెప్పేసేయండి. మీరు ఒక బండిలు అమ్మేస్తారు, దీనికి కొంచెం ఓపికతో చేసుకునే బిజినెస్ అయితే క్వాలిటీ గురించి మనం వివరంగా చెప్పాలి. ఆ వివరం ఏంటనేది కూడా నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఓకేనండి. ఇప్పుడైతే మనం ఇంకా ఐటమ్ అయితే ఇంకా చూద్దాం, చాలా చాలా చూద్దాం. ఇందులో మనకి ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా మనకి ఇప్పుడు సపోజ్ సూరత్ నుంచి వచ్చేటప్పుడు ఇలా వస్తాయండి మనకి ప్రతి శారీ కూడా ఇలా వస్తాయి. ఆ తర్వాత కవర్ ప్యాకింగ్ ఎలా ఉండిద్ది అనేది కూడా నేను పక్కా వీవింగ్ తో వస్తుంది అనమాట. మనకి మొత్తం అంతా కూడా వీవింగ్. ఇది పళ్ళు పాటు చూసారా, కొన్నిటికి రిచ్ పళ్ళు వస్తుందండి, కొన్నిటికి లా అంటే మనకి ఇట్లా షార్ట్ పళ్ళు లైన్స్ తో వస్తుంది అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా నేను ఇంకా మీకు కొన్ని శారీస్ ఇంకా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎలా అనేది పక్కా తిరుచినాంపల్లి పట్టు శారీస్. రేట్ అయితే మీకు చెప్తున్నాను కదండి, కేవలం ఆరు చీరల రేటుకి మాత్రం మీకు ముప్పై చీరలు వస్తాయి. ఇంతకు మించి వివరంగా చెప్పాలంటే రేటు చెప్పకూడదు, ఎందుకంటే మీరు ఇంకొకరికి అమ్ముకోవాలి కాబట్టి రేట్ అనేది మేము రివీల్ చేయట్లేదు. ఓకేనండి మేడం, మీకు అందరికీ అర్థమవుతుంది కదా. రేటు అనేది నేను చెప్పాను అనుకోండి, మీరు వేరే కస్టమర్కి మీరు చెప్పలేరు. నేను ఇంకా కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి, అంటే ఒక్క బండిలో కదా, ఆ బండిలో ఒకటి, ఆ బండిలో ఒకటి తీసాను, ఈ బండిలో కూడా ఒకటి తీద్దాం. ఓకేనండి. ప్రతి బండిలో ఒకటి, నా చేతికి వచ్చింది లేదు, అక్కడ అనువుగా ఉన్న తీసాను అంతే. ప్రతి శారీ కూడా పక్క జెరీ వీవింగ్, అట్లానే లైట్ వెయిట్, అట్లానే స్మూత్నెస్ ఉంటుంది అనమాట. ఈ రోజు ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా మనకి నూట యాభై రూపాయలు కూడా లైట్ వెయిట్ అడుగుతున్నారు, స్మూత్ అడుగుతున్నారు. పదిహేను వందలు కూడా లైట్ వెయిట్ అడుగుతున్నారు, స్మూత్ అడుగుతున్నారు. పదిహేను వేలు కూడా లైట్ వెయిట్ అడుగుతున్నారు, స్మూత్ అడుగుతున్నారు. అంతకు మించి క్వాలిటీ అయితే ఉంటుంది. రేటు మీకు ఎలా చెప్పను, చెప్పం చెప్పాలనిపిస్తుంది కానీ మీకోసం కాదు, మీరు అమ్ముకునే వాళ్ళకి మీకు ఇబ్బంది ఉండకూడదని మేము రేట్ అయితే రివీల్ చేయట్లేదు. కానీ నేను చెప్తున్నాను, ఇది మాత్రం స్వచ్ఛమైన నిజం, నమ్మండి, ఇది మాత్రం స్వచ్ఛమైన నిజం. మీకు ఒక్క ఆరు పీసులు కొనండి, మిగతా ఇరవై నాలుగు పీసులు మాత్రం ఉచితం, ఉచితం, ఉచితం. ఓకేనా? హోల్సేలర్స్కి ఉచితం అనేది ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రం ఉచితమే. నమ్మండి, నమ్మేసేయాల్సిందే, ఎందుకంటే మనం చెప్తుంది నిజం కాబట్టి. ఓకేనండి. ప్రతి శారీ ప్రతి డిజైన్ కూడా అన్నీ బాగుంటే Last last year four months లో మనం ఇవి అమ్మాము. కార్తీక మాసంకి, అట్లానే ఆ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, అట్లానే సంక్రాంతికి. ఇది ప్రతి ఒక్కరికి పనికి వచ్చే శారీ అండి. మన టెంపుల్స్ కట్టుకెళ్ళటానికి అయినా సరే, ఇప్పుడు మన సరస్వతి అమ్మవారి పూజ అయింది కదా, అక్కడ కట్టుకెళ్ళటానికి అయినా సరే, అంటే అమ్మవారి కట్టడానికి అయినా సరే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది అనమాట. అంటే ఆ మతం ఈ మతం అనేది, ఆ కులం ఈ కులం అనేది లేకుండా అందరికీ కూడా ప్రతి అకేషన్ కూడా మనం స్పెషల్ గా కనపడాలనుకునే sarees అన్నమాట. ఇది హోల్సేలర్స్ కూడా మీరు చెప్పాల్సింది కూడా అదే. నేనేం చెప్తున్నాను, మీరు పక్కా హోల్సేలర్స్ అవుతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మన రేట్లు అలా ఉంటాయి. ఇది మాత్రం నిజం, నమ్మేసేయండి మేడం. నమ్మకపోతే నమ్మకపోతే మీతో పాటు నాకు కూడా లాస్. ఎందుకంటే మీరు నమ్మారనుకో ఇంకొంచెం ఎక్కువ కొంటారు. ఓకేనా? ఇంకొన్ని sarees అయితే చూపిస్తాను. చూసారా శారీ ఎలా ఉందో? నమ్ముతారా దీని రేటు మీరు? నేను రేట్ చెప్పను. ఎందుకు చెప్పలేదు, చెప్పకూడదు అనుకుంటానంటే ఈ శారీ మీరు చూస్తారు, మీ ఇంటి పక్కన వాళ్ళు చూస్తారు. ఏమండి ప్రతి బండిల్లో ఈ కట్ట అయితే ప్రతి బండిల్లో ఈ పీస్ అయితే ఉండిద్దని మాత్రం చెప్పలేము. ఓకేనండి. కానీ శారీ చూసారా, ప్రతి ఒక్కడు కూడా మీకు ఇలా ఉంటది. ఓకేనండి, ఎంత బాగుందో పళ్ళు పాటు చూడండి. అసలు రేట్ అయితే చెప్పాను కదా, ఆరు పీసులు కొనండి మీరు, ఒరిజినల్ రేటుగా ఆరు పీసులు కొనండి, మీకెంత ఇది మొత్తం మీకు ఫ్రీ. ఓకేనండి. బ్లౌజ్ ఇది ఇన్సైడ్, ఇన్సైడ్ చూడండి, ఇది కొంచెం అనమాట, below forty points, forty points just ఇదిగోండి చూడండి. ఓకేనండి, ఎక్కువ అయితే రాదు, అన్నిటికీ ఇట్లా రాదు, మళ్ళా అన్ని ఫుల్ చివరి వరకు కూడా చాలా వస్తాయి, ఏదో ఒకదానికి ఒకటి రెండింటికి ఇలా వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా కొంతమంది డై చేయించుకుని చాలా రేటుకి అమ్ముతున్నారు. ఆ రేట్లు మనం చెప్పకూడదు, మీరు వినకూడదు. అయితే నేనేం చెప్తున్నాను, ఖచ్చితంగా ఇది హోల్సేల్ రేటు. మీరు హోల్సేలర్ అవ్వాలనుకుంటే ఎంబీ ఫ్యాషన్స్ లో పర్చేజ్ చేయండి. ఇది నిజం, నమ్మండి. ఒక్కళ్ళతో మనం పోటీ కాదు, మాకు వేరే వాళ్ళు పోటీ కాదు, మేము ఎవరికి పోటీ కాదు. మా ఐటమ్ మాది, వేరే వాళ్ళ ఐటమ్ మా వేరే వాళ్ళది. ఓకేనండి, మనకి ఎవరు పోటీ రారు, మనం ఎవరు పోటీకి వెళ్ళాం, ఎవరి ఐటమ్ వాళ్ళది. మనం ఇచ్చే రేట్లు ఎవ్వరు కూడా, మనం ఇచ్చే రేట్లు ఎవరైనా ఇచ్చారంటే మీ ఇష్టం, మీరు మోసినంత సరుకు ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు మా దగ్గర నుంచి, మన దగ్గర నుంచి, మా దగ్గర నుంచి కాదు. ఎంబీ ఫ్యాషన్స్ అంటే మీదంటే మాది కాదు. మీరు ఇక్కడికి వస్తే మీదిలానే ఉంటుంది షాపు. చాలా బాగుంటుందండి ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పడం కాదు, కొన్ని వార్డులు అంతకు మించి అనే వార్డు నాదే, చాలా అంటే చాలా చాలా బాగుండే వార్డు కూడా నాదే.
మన దగ్గర నుంచే సినిమాలోకి వెళ్ళి, ఇది వాస్తవంగా చెప్తున్నాను నేను, ఎందుకంటే అంతకు మించి అనేది నా చిన్నప్పటి నుంచి అనమాట. అంతకు మించి బాగుంటది, అంతకు మించి నేనంటే చిన్నప్పటి నుంచి బట్టల షాప్లో ఉన్నాను అనమాట. నాది ఇదే వ్యాపకం, ఇదే నా భవిష్యత్తు, ఇదే. నేను పుట్టి పెరిగింది బట్టలోనే. కొంతమంది అమ్మ కడుపులో నుంచి వస్తారు కదా, నేను బట్టలో నుంచి వచ్చాను అనమాట. ఇది మాత్రం గ్యారంటీ, నాకు తెలిసింది ఇదే బిజినెస్ ఇదే. అందుకే మనం ఏం చేస్తున్నాం అంటే, ఇంత ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు మనకి ఎవరు పోటీ కాదు, మేము ఎవరికి పోటీ కాదు. మా బిజినెస్ మాది, వేరే వాళ్ళ బిజినెస్ వాళ్ళది. ప్రతిసారి కూడా చాలా బాగుంటది. ఇంకోటండి, మీరు హోల్సేలర్స్ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎంబీ ఫ్యాషన్స్కి మాత్రం ఒక్కసారి, అంటే వీడియో కాల్లో చూడటమే కాదు, డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే మీరు ఎంత దూరం నుంచి అయినా, లాంగ్ నుంచి అయినా రానండి, ఎంత దూరం నుంచి అయినా, సపోజ్ నార్త్ నుంచి అయినా, ఈస్ట్ నుంచి అయినా, సౌత్ నుంచి, ఎక్కడి నుంచి అయినా రానియండి. రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్ దగ్గరికి మాత్రం మన కారు వస్తుంది. మేము ఫ్లైట్లో వస్తున్నాం గన్నవరం రండి అంటే అది ఇంపాసిబుల్ అనమాట. గుంటూరు వరకు, గుంటూరు రైల్వే స్టేషన్కైనా అట్లానే బస్ స్టాండ్కి అయినా సరే మన కారు వస్తుందండి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. చక్కగా మీరు ఇక్కడికి ఎంత నీట్గా వచ్చారో మళ్ళీ అదే నీట్గా మిమ్మల్ని బస్ స్టాండ్ దగ్గరికి అయితే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి మిమ్మల్ని అలా డ్రాప్ చేసేస్తారనమాట. అంటే మేము చెప్పడం వేరు, మీరు ఇక్కడ డైరెక్ట్గా వచ్చి చూడటం వేరండి. మీరు కుదరలేని వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ చేసి ఫోన్ చేసుకొని మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఎంత బాగుందో చూడండి ప్రతి ఒక్కసారి కూడా. నేనేం చెప్తున్నాను, దీని రేట్లు అయితే రివీల్ చేయకూడదు అనుకుంటాను, రివీల్ చేయట్లేదు. రివీల్ చేస్తే మీతో పాటు మాకు కూడా లాస్, ఎందుకంటే మీరు హోల్సేలర్గా అమ్ముకోవాలని. ఓకేనండి, దీనికోండి ఒక్కొక్కటి అయితే మాత్రం బ్లౌజ్ అనేది ఇట్లా సపరేట్గా వస్తుంది. కొన్నిటికి మాత్రం, అన్నిటికీ రాదు. నేను ఇంకోటి చూపిస్తాను, దానికి వచ్చేది రిచ్ పళ్ళునే వస్తుంది, రిచ్ బ్లౌజ్నే వస్తుంది. దరిదాపు కొన్నిటికైతే మాత్రం బ్లౌజ్ సపరేట్గా వస్తుంది, చిక్ పళ్ళు వస్తుంది, లైన్ పళ్ళు వస్తుంది. కొన్నిటికి లైన్స్ పళ్ళు, చిక్ పళ్ళు వస్తుంది. ఓకేనండి, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించవలసింది ఏంటంటే, మీరు హోల్సేలర్స్ అవ్వాలి అంటే మాలాగా మేము ఎలా అమ్ముతున్నామో అలానే మీరు కూడా హోల్సేలర్స్ అవ్వాలి. మాకన్నా మించి బిజినెస్ మీరు చెయ్యాలి, ఎక్కువ చేయాలి, ఎక్కువ మందికి అమ్మాలి అంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. Guntur Nehru Nagar seventh line near avula sangam మీ ఎంబీ ఫ్యాషన్స్కి విజిట్ చేస్తే మీ ఊర్లో మీరే యువరాణ యువరాణులు, అదే క్వీన్స్ అన్నమాట మీరే. ఓకేనండి, అది పళ్ళు శారీ కంప్లీట్గా ఇట్లా ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. ఫ్లోరల్ జెరీ వీవింగ్ ఫ్లోరల్ అనమాట. ఇదంతా కూడా ఎంత బాగుందో చూడండి. రేట్ అయితే మాత్రం నేను రివీల్ చేయను. ఎందుకు చేయను అంటున్నా అంటే, గంటా పదంగా ఎందుకు చెప్తున్నానంటే, మీరు కనుక ఫోన్ చేసి అడిగినా సరే దాని రేటు వింటే మీరు ఆశ్చర్యపోతారు అంతే.
అవునా నిజమా, ఇది నిజమేనా అన్నట్లుగా ఉంటుంది. కానీ ఇది నిజమే. నిజం అవ్వాలనుకుంటే మేమేదో చెప్పే మాటలు మీరు విన్నారనుకుంటే వీళ్ళు కరెక్టా కాదనుకునే మాటల కన్నా కూడా మీరు గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘంకి ఆ ఎంబీ ఫ్యాషన్స్కి ఇచ్చేసారనుకోండి, మీకే అర్థమవుతుంది. మనం ఏదో చెప్పాము అని ఆలోచించకుండా ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కడు కూడా మీకు బాగుంటుంది. ఓకేనండి, మీకు అర్థమవుతుందా? నేనేం చెప్తున్నా, మీరు హోల్సేలర్స్ అవ్వాలి. ఒకటి రెండు అమ్మటం కాదు, బండిల్ టు బండిల్ మీరు అమ్మాలి. మీరు అమ్మారనుకోండి మేము అమ్మినట్టే, మీరు బండిల్ అమ్మితే మేము వేలు అమ్మినట్టే కదా. అదనమాట లెక్క మనం చెప్పేది. చూడండి ఎంత బాగుందో సరే. ప్రతి ఒక్కడు కూడా జెరీ వీవింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గ్రే కలర్ వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందో చూసారా? నేను చెప్తాం కాదు, మీరే చూస్తున్నారు కదా. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం బిఎంబి ఫ్యాషన్స్. స్క్రీన్ పైన కనిపిస్తున్న number three six zero six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight seven six four five three అనే నెంబర్లకి మీరు చక్కగా వీడియో కాల్ చేసుకుని సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు మేము వస్తున్నామండి, మేము ఈ ఊరు నుంచి వస్తున్నాం, మీరు వచ్చే ముందు ఒక్క రోజు ముందు చెప్తే చాలు. ఎందుకంటే మీరు వచ్చిన వెంటనే ఉదయాన్నే ఫోన్ చేస్తే కొంచెం లేట్గా ఉంటాం కదా, అంటే లేట్గా అంటే మనం ప్యాకింగ్ చేయటం ఇవన్నీ ఉంటాయి కదా, అందువల్ల అనమాట. వచ్చే ముందు రోజు ఈ రోజు బయలుదేరుతున్నాం అంటే చెప్పేశారు అనుకోండి, మీకు ఎర్లీ మార్నింగ్ కారు మీకు బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్. మీకు నేను మీకు ఒక చిన్న విషయం ఒక్కసారి ఇటు తిప్పండి, పైకి తిప్పండి. టైం క్వార్టర్ టు టూ, పావుదక్కు రెండు. ఇప్పుడు మేము వీడియో అయితే తీస్తున్నాం. మనకి కుదరక కుదరని టైం ఎవరైనా డే టైంలో తీస్తారు. ఇది మాత్రం ఒరిజినల్ నమ్మాల్సిందే, ఎందుకంటే ఇది ఒరిజినల్గా తీస్తున్నాం. మా టైం పావు తక్కువ రెండు అయింది. అందరూ కూడా దయచేసి గమనించగలరు, ఇది పక్కా హోల్సేలర్స్. ఇది ఎందుకు చేస్తున్నామంటే మాతో పాటు మీరు ఉండాలి. మా స్వార్థం మాదే అనుకోండి, స్వార్థం లేదనుకో, కానీ ఎక్కువ సరుకు అమ్మాలి, తక్కువ లాభం. వంద పీసులు అమ్మితే ఒక లాభం, వెయ్యి పీసులు అమ్మితే ఒక లాభం, పదివేల పీసులు అమ్మితే ఒక లాభం. అదే లక్ష పీసులు అమ్మితే మేము లక్ష పీసులు అమ్ముతాం. ఓకేనండి, మేము లక్ష పీసులు అమ్మాం ఆల్రెడీ. ఈసారి అంతకు మించి అమ్ముదామని అంతకు మించి మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చాం. అంతకు మించి త్వరగా త్వర త్వరగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే రాబోయే కార్తీక మాసానికి, అట్లానే మనకి క్రిస్మస్ వస్తుంది, అట్లానే మనకి సంక్రాంతి వస్తుంది, అట్లానే మనకి తిరుపతి వెళ్ళాలన్నా కట్టుకోవడానికి బాగుంటుంది. ఎక్కడికైనా సరే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మన శారీ వైట్ అంటే మనది, మన పంచి కొట్టైనా వైట్ కట్టుకోమంటారు, పంచి అయినా సరే అట్లానే శారీ అయినా సరే. మనం వెళ్తే అసలు శారీ ఎంత లుక్కో తెలుసా అండి. మీరు హోల్సేలర్స్ అవ్వాలంటే మీరు సౌత్ ఈస్ట్ నార్త్ వెస్ట్ ఎటైనా సరే ఎక్కడైనా సరే మీరు పక్కా హోల్సేలర్ అవుతారు.
ఇప్పుడు మనకి కొన్ని పోచంపల్లి డిజైన్స్ కూడా ఉంటాయి, అవి చూపించలేదు ఇంతవరకు. పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి. అట్లానే ఇది ఒకటి, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. అంటే ఇది మనకి జూట్ లాగా ఉంటుంది అనమాట, జూట్ లాగా ఉంటుంది క్వాలిటీ. ఇది మనకి బోర్డర్ కానీ అట్లా బుట్ట కానీ జూట్ లాగా ఉంటుంది. కానీ ఇది కూడా వీవింగే, జూట్ వీవింగ్ అంటారు కదా ఆ టైపే. కానీ ప్రతి ఒక్కటి మీకు చాలా, ఇది ఎలా అంటే మీకు నేను చెప్పలేకపోతున్నాను, మీకు చెప్పాలని ఉంది కానీ ఎలా చెప్పాలనేది అర్థం కావట్లేదు. రేట్ ఏంట్రా బాబు అనుకుంటారు, రేట్ చెప్పేయాలనిపిస్తుంది. కానీ మీరు హోల్సేలర్స్ అవ్వాలి అంటే కనుక హోల్సేలర్స్ వల్ల మనం రేట్ అయితే చెప్పాం. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ బ్లౌజ్ చేస్తే మీకు రేట్లు చెప్తారు సార్.
బ్లౌజ్ అనమాట అది.
ఎందుకంటే మీరు అమ్మేవాళ్ళు, మీ పక్కన కూడా కొనేవాళ్ళు ఉంటారు కాబట్టి, మీరు అమ్మేవాళ్ళు మీ పక్కన కొనేవాళ్ళు ఒకరు ఉంటారు. ఇందాక నేను బ్లౌజ్ చూపించలేదు కదా, ఇదిగోండి కొన్నిటికి బ్లౌజ్ ఇట్లా విడిగా వస్తుంది. కానీ బ్లౌజ్ అయితే ఖచ్చితమండి, శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ప్రతి శారీకి శారీ విత్ బ్లౌజ్, ప్రతి శారీకి బ్లౌజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు హోల్సేలర్స్ అవ్వాలి, ఇంకా రిటైల్ అయినా ఉందనుకుంటే అది your choice. మీరు సింగిల్ సింగిల్గా అమ్ముతారనుకుంటే అది వేరే, అది దాని గురించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే మీరు కూడా హోల్సేలర్స్ అవ్వాలనేది మా ఆకాంక్ష. ఆకాంక్ష అంటే ఏంటంటే ఇక్కడ మా స్వార్థం కూడా ఉంటుందండి. ఏంటో చెప్పనా, మీరు బండిలు అమ్మారనుకోండి, పది మందికి పది బండిల్స్ మీరు అమ్ముతారు, అర్థమైందా? అప్పుడు మేము వేలల్లో అమ్ముతాం అనమాట. ప్రతిసారి చాలా బాగుంటుందండి. దీనికి కూడా బ్లౌజ్ సపరేట్గా వచ్చింది, కానీ ప్రతిదానికి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా పక్కా జరీ, సారీ ఇది వీవింగ్, ఇందులో జరీ లేదు, వీవింగ్ అనమాట. పక్కా వీవింగ్, ఇది వీవింగ్, పక్కా వీవింగ్ అనమాట. అంతా కూడా బుట్టి కానీ అట్లానే బోర్డర్ కానీ సూపర్ అనమాట. తిరుచినాంపల్లి ఇది వచ్చేసరికి మన రేటు అయితే రివీల్ చేయట్లేదండి. రేట్ అయితే మాత్రం నేను ఇంకోసారి చెప్తున్నాను, ఆరు చీరలు కొనండి, మిగతా ఇరవై నాలుగు చీరలు ఉచితం అనుకుంటారు, ఇంకా అంతకు మించి అనుకుంటారు, ఏంటి అనేది మనం అయితే చెప్పలేం. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయండి. మీకు ఎలా చెప్పాలనేది ఓకే బాగుంది, ఎలా చెప్పాలనేది నేను చెప్పడం కాదు, షాప్కి డైరెక్ట్గా మీరే విజిట్ అయితే మీకే తెలుస్తుంది అనమాట. ఓకేనండి, ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, మీ రావుల సంఘం, మీ ఎంబీ ఫ్యాషన్స్. ప్రతి శారీ కూడా ఎంత నీట్గా ఉందో చూసారు కదా. ఇది కూడా వీవింగ్ అనమాట, పక్కా వీవింగ్, అన్ని కూడా ప్రింటెడ్లు కాదు, అన్నీ కూడా పక్కా వీవింగ్లు. ఇంకోటి మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసిన తర్వాత ఇట్లా కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది ప్రతి ఒక్కరు కూడా. ఇదిగో సేమ్ చూసారు కదా, ఇది సేమ్ ఇంకో కలర్ చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్ చూపించండి. ఇలా వస్తుంది శారీ మొత్తం అంతా కూడా వీవింగ్. ఇది కవర్ ప్యాకింగ్ లో ఉంది, కలర్ వేరు వేరు అనమాట. ఓకేనండి, అది ఆనియన్ పింక్, ఇది వచ్చేసరికి వైన్ కలర్. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనకి కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
ఇంకెందుకంటే ఆలస్యం, మీరు హోల్సేలర్స్ అవ్వాలనుకుంటే కనుక వచ్చేయండి గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం మీ ఎంబీ ఫ్యాషన్స్ కి మీరే హోల్సేలర్స్ అవుతారు. ఇదండి ఇట్లా అంటే కవర్ ప్యాకింగ్ వస్తుంది. చెక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీకు ముప్పై బండిల్ టు బండిల్ తీసుకోవాలి. మళ్ళీ ముప్పై sarees వస్తాయి. ఇది చెప్పడం మర్చిపోయాను. బండిల్ టు బండిల్ బండిల్కి వచ్చేసరికి ముప్పై sarees వస్తాయి. ముప్పై సారీ sarees ఖచ్చితంగా తీసుకోవాలి, చెప్పాను కదా. కానీ మీరు డబ్బులు చెల్లించండి కేవలం ఆరు sarees కి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ మీ రావుల సంఘం మీ ఎంబీ బ్యాక్ సైడ్ బ్లౌజ్ అనమాట. ఇది ఈ బోర్డర్ వచ్చేసరికి బాడీ అంతా కూడా బుట్టి వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఎంత బాగుందో చూడండి ఒకసారి శారీ చూడండి. చాలా ఎంత ఎక్సలెంట్ గా ఉందంటే మీరు హోల్సేలర్స్ అవ్వాలా, మీ ఊర్లో మీరే అంటే సూపర్ గా మీ దగ్గర వేరే వాళ్ళు కొనుక్కోవాలా అయితే వచ్చేసండి మీరు ఎంబీ ఫ్యాషన్స్ కి. మీ దగ్గర వేరే వాళ్ళు కొనుక్కొని అమ్మాలి అనుకున్నప్పుడు మీరు రావాలి ఎంబీ ఫ్యాషన్స్ కి. లేదు మనం కూడా ఒకటి ఒకటి అమ్ముకోవాలంటే అది మీ చాయిస్, మా చాయిస్ మీ చాయిస్ ఏంటంటే మీరు మీ ఊర్లో వాళ్ళకి హోల్సేలర్స్ గా హోల్సేల్ గా అమ్మాలి అనుకుంటే వచ్చేయండి మీరు ఎంబీ ఫ్యాషన్స్ కి. ఓకేనండి. ప్రతిసారి ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని అలానే ప్రతి ఒక్క అంటే అన్నదమ్ముల్ని నేనేం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక హోల్సేలర్స్ అవ్వాలనే కోరిక మాది. మీ ఊర్లో మీరే అమ్మాలి, మీ దగ్గరికి ఇంకొకరు రావాలి అనేది. అంటే మన దగ్గర ఆ స్కిల్స్ అంటే ఆ టాలెంట్ అంటే ఆ ఆలోచన ఆలోచన మన దగ్గర ఉన్నప్పుడు మీరు వచ్చేసాయండి గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం మీ ఎంబీ ఫ్యాషన్స్కి వచ్చేస్తే మీ ఊర్లో మీరే, నేను చెప్తాం కాదు, ఒక్కసారి షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే మీరే ఆలోచిస్తారనమాట. అంటే అనుకుంటారు, అరే ఇన్ని రోజులు వేస్ట్ చేసే మన టైం అంతా వేరే వేరే షాపుల్లో కొని అని మీరు అనుకుంటారు. మన దగ్గర ఐటమ్ అలా ఉంటుంది, రేట్లు కూడా అలానే ఉంటాయండి బాబోయ్. ఒక్కసారి ఇన్నిసార్లు చెప్పాలంటే నాకే ఏదోలా ఉందండి నిజంగా. పక్కా హోల్సేల్ రేట్లు మన దగ్గర కొనండి. ఆరు చీరలు ముప్పై sarees బండిల్ తీసుకెళ్ళండి, ఆరు చీరలకే డబ్బులు ఇవ్వండి, మిగతా ఇరవై నాలుగు sarees ఫ్రీ. ఓకేనండి. మిగతా లాభం అంతా మీదే. మీరు హోల్సేలర్స్ అవ్వాలి అనుకుంటే కనుక ప్రతి శారీ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా మీకు ఎలా చెప్పనంటే వాస్తవానికి గొంతు కూడా పోయిందండి బాబు నాకు. ఎంత బాగుందో చూడండి, వాయిస్ కూడా పోయింది పొద్దు నుంచి కస్టమర్తో మాట్లాడి మాట్లాడి. ఇది మాత్రం వాస్తవం, సూపర్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కస్టమర్ వచ్చారంటే ఏదో నాలుగు మాటలు మభ్య పెట్టి చెప్పి ఏదో పంపించేయడం అన్నట్లు ఉండదు మా దగ్గర. మీ సొంత షాప్కి వచ్చినట్టుగా మీ సొంత ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుందండి మన దగ్గర. ఎవరు కూడా చిరాకు పుట్టుకునేది అలా ఉండదు. చూసారా శారీ అంతా కూడా కంప్లీట్గా వీవింగ్, అట్లానే వీవింగ్ పళ్ళు, రిచ్ పళ్ళు, అట్లానే వీవింగ్ బ్లౌజు, రిచ్ బ్లౌజు, ఇవన్నీ కూడా మీకు రేటు చెప్దాం అనిపిస్తుంది కానీ చెప్పను.
నిజంగా చెప్పాలనిపిస్తుంది కానీ చెప్పను. ఎందుకంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి six three zero three six zero six nine six nine seven zero one three.